హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగుంటా. నాకు సపోర్ట్ చేసేటోళ్ళు, లైక్ చేసేటోళ్ళు, కామెంట్ చేసేటోళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికి కూడా నేనైతే పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. ఇక కొత్తగా ఎవరైనా చూస్తే కొద్దిగా లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అయితే నేను అనుకుంటానా. ఇవాళైతే అంటే నిన్న నైటు పిండి అయితే నానబెట్టిన ఇడ్లీకి, అంటే సాయంత్రం ఆరు ఆరున్నర వరకు పిండి అయితే రుబ్బి పెడితే పొద్దున వరకు మంచిగా వంగింది. చలికాలంలో వర్షాకాలంలో కొంచెం తొందరగానే మిక్స్ అయితే పట్టుకొని పెట్టుకోవాలి. ఎండాకాలంలో అయితే రాత్రి తొమ్మిది గంటలకైనా మనకైతే పిండి అయితే పులుస్తుంది. అయితే ఇవాళైతే బీరకాయ టమాటా చేస్తానా, ఏమేమి వంటలు చేస్తానా, నా వర్క్ ఎట్లుంటుంది అనేది నా వీడియోలో మొత్తం చూసి ఎండింగ్ వరకు చూసి నా మాటలు వినుకుంటే నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. అయితే నిన్నటి వీడియోలోకి వెళ్ళి వెళ్ళిపోదాము. నిన్నటి వీడియోలో అయితే నాకు మళ్ళీ సెకండ్ డెలివరీ అయింది, మళ్ళీ ఆపరేషన్ అయింది. ఇక ఆపరేషన్ అయిన తొమ్మిది నెలలకి మళ్ళీ ఒక ఆపరేషన్ చేసుకున్న సచ్చింది. ఎందుకంటే ఇక పిల్లలు కాకుండా ఆపరేషను మా అత్తకు అయితే మళ్ళీ కష్టం అని చెప్పింది కదా. నాకు మళ్ళీ బాబు పాప పుడితే మళ్ళీ మా అత్తకు చూసుకోవడం ఇబ్బంది అని చెప్పి తొమ్మిది నెలలకే ఆపరేషన్ అయితే చేపిస్తా అన్నది. ఇక సరే అని చెప్పి మా ఆయన అన్నాడు, ఎందుకంటే చూసుకోవడానికి ఎవరు లేకుండే. ఇక దాంతోపాటు ఇక నాకు కూడా మాకు కూడా నాకు పాప కావాలని ఉన్నా కూడా ఇక చూసుకోవడానికి లేరు కదా. రెండుసార్లు నేను బాధనే పడ్డా, బాగా కష్టపడ్డా కదా. ఈసారి ఇంకా ఇద్దరు పిల్లలతోని ఎవరు చూసుకుంటారు? మా అత్త కూడా కొంచెం ఆరోగ్యపరంగా మంచిగా ఉండకపోవు, ఇక ఆమెను ఎందుకు ఇబ్బంది పెట్టాలని చెప్పి నేనైతే ఒప్పుకున్నా. ఒప్పుకున్నా కానీ ఇప్పటి వరకు నాకు పాప లేదా అన్న బాధ మాత్రం బాగుంటుంది. ఆడపిల్లల మీద బాగా కొట్టుకుంటుంది పానం, కానీ ఇక లేరు. అయితే ఇక నేను తొమ్మిది నెలల తర్వాత ఇక మా బాబుకు హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా మేమైతే మా బాబుకు హెల్త్ ఇష్యూస్ ఉన్న విషయం అయితే బాబు పుట్టిన తర్వాత ఒక నెలకైతే తెలిసింది ఏం ప్రాబ్లం అనేది. ముందు ముందు అయితే మీకు చెప్తా. అయితే ఇక నాకైతే ఇక తొమ్మిది నెలల తర్వాత ఆపరేషన్ అని చెప్పి చెప్పేసరికి దీపావళి హాలిడేస్ ఉంటాయి కదా వారం రోజులు, ఇక ఆ టైంలో పెట్టుకున్నా. ఎందుకంటే మా బాబు పెద్ద బాబు స్కూల్కి పోతాడు కదా అప్పుడు, మళ్ళీ వాడిని చూసుకోవడానికి వాని స్కూల్ డుమ్మా అవుతుంది అని చెప్పి ఇంకప్పుడైతే ఇక ఆపరేషన్కు పెట్టుకున్నా. అయితే ఇక పోయినాం. పోయిన తర్వాత మా అత్తోళ్ళ ఇంటికి పోయినాం. మా అత్త ఇక్కడ మా ఇంటికి వచ్చి ఆపరేషన్ చేస్తే నేను చూసుకోను, నాకు అంత దూరం జర్నీ నా వల్ల కాదని చెప్పి అంటే ఇక మేమే మా అత్తోళ్ళ ఇంటికి అయితే పోయినాం. మా అత్త మరి మీ అమ్మ అయితే రెండు ఆపరేషన్లు చూసుకోలేదు, మరి ఈసారి ఆపరేషన్ ఇద్దరు పిల్లలు ఎట్లా చూసుకుంటుందని నేను కూడా అన్నా. అంటే ఇక మా ఆయన చూసుకుంటుందట చెప్పింది నాతోని కూడా అని మా ఆయన అన్నాడు. నాతోనైతే ఏమనలేదు, నేనైతే అడగలేదు. సరే అని చెప్పి ధైర్యంగానే హిమ్మత్తోనైతే పోయినా. పోయిన తర్వాత ఇక ఆ రోజు పోయినాం. రెండో రోజు ఇక ఆపరేషన్కు అన్నీ రెడీ చేసుకున్నాం, హాస్పిటల్లో పోయినాం. ఇక పిల్లలు కాకుండా ఆపరేషన్కు సిగ్నేచర్ పెట్టిన. ఇక ఆపరేషన్ థియేటర్లో పోవడానికి ముందు కూడా నేనైతే నిర్ణయం మార్చుకున్నా. ఏడ్చిన, నా వల్ల నాకు వద్దు, నాకు ఇంకా తొమ్మిది నెలలు అయింది, నొప్పి తగ్గుతలేదు, ఇంకా తగ్గలేదు, టూ కుట్ల నొప్పులు తగ్గలేదు, బాబు చిన్నగా ఉన్నాడు, నాకు పాప కావాలి అద్దు అని చెప్పి మా ఆయన అన్న ఆపరేషన్ డ్రెస్ వేసుకున్న తర్వాతనే. కానీ ఇక మా ఆయన ఇంత దూరం నుంచి వచ్చినామంటే మా ఊరికి మా అత్తమ్మల ఊరికి నాలుగు వందల కిలోమీటర్లు, గంత దూరం నుంచి వచ్చినాం ఇప్పుడు మళ్ళీ నిర్ణయం మార్చుకుంటే ఎట్లా అని చెప్పి ఇక అనేసరికి ఇక సరే అని చెప్పి ఇక ఆపరేషన్ థియేటర్లోకి అయితే పోయినా. ఇక మళ్ళీ గంతే, ఇక మళ్ళీ మత్తు ఇంజక్షను, ఇక మళ్ళీ గట్నే పొట్టం జీరుడు, ఇక తెలుసు కదా మీకైతే ఆపరేషన్ అంటే. ఇక మళ్ళా ఆపరేషన్ చేసారు. ఇక బాధపడుకుంటూనే ఆపరేషన్ చేయించుకున్నా, కళ్ళలోంచి నీళ్ళు పోతూనే ఉన్నాయి. ఎందుకంటే ఇక మనకు ఏదైనా కావాలంటే ఇప్పుడు నాకు కావాలి అన్నతట్టు లేదు కదా, పంతంగానో మొండిగానో నాకు కావాలి, బాబు కావాలి పాప కావాలి అనేటట్టు లేదు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళకు అనుగుణంగా నా కష్టాలను అయిష్టాలను మార్చుకోవాల్సి వచ్చింది ఇక. ఎందుకంటే ఎందుకంటే వాళ్ళకు చేసుకోవడం వాళ్ళకు నన్ను చూసుకోవడానికి ఇబ్బంది కాబట్టి వాళ్ళ ఇబ్బంది కోసం నా నాకు ఇష్టమైన పాపను కూడా నాకు ఇష్టం లేకపోయినా ఆపరేషన్ చేయించుకున్నా. ఈ రోజు వరకు నేను బాధపడతా, మా ఆయనని తిడతా కూడా. ఇక అట్లా అయిపోయింది నాకైతే. ఆపరేషన్ చేసారు. ఇక ఆపరేషన్ చేసిన తర్వాత ఇంకా బాగా కష్టపడ్డా. ఇక ఏందనేది మీకు చెప్తా. ఇక్కడైతే నేనైతే టమాటాలు వేసిన తర్వాత ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకున్నా. ఇక్కడైతే ఎర్ర కారం వేసుకుంటాను, మంచి కలర్ వస్తుంది. అయితే ఆపరేషన్ అయిపోయింది. ఈ ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఒక రూమ్ అయితే ఇచ్చిండి. ఈ ఆపరేషన్ మాత్రం ప్రైవేట్లో చేయించుకున్నాం, ఎందుకంటే ఇక మా ఆయన దగ్గర ఎంతో కొంత డబ్బులు ఉన్నాయి. ఇక రెండుసార్లు ఆపరేషను బాగా ఇబ్బంది అయింది కదా, ఈసారి అట్లా కావద్దు, మా ఇద్దరు పిల్లలు ఉన్నారు, పండుకోవడానికి జాగా ఉండాలి అని చెప్పి ఒక రూమ్లో ఇద్దరు పేషెంట్లు ఉండే, నేను ఇంకొక అమ్మాయి ఉండే. అయితే ఇక ఆ పే ఆ రూమ్లో అయితే మా బాబు, ఇద్దరు బాబులు, నేను. మా బాబుకి అప్పుడు తొమ్మిది నెలలే, అంటే ఎనిమిది నెలలే, ఎనిమిది నెలలు అట్లున్నాయి. ఇక అప్పుడు ఆపరేషన్ అయితే చేసారు. ఇక బయటికి తీసుకొచ్చి ఒక బెడ్ ఇచ్చారు. ఇక బెడ్లో వండుకున్న మా అత్తమ్మ ఉండే, మా మామయ్య ఉండే, మా యారాళ్ళు అయితే వచ్చి చూసిపోయేటోళ్ళు అంతే. ఇక వాళ్ళకు కూడా పిల్లలు ఉండే, ఒక ఆమెకైతే పెళ్ళి అయింది కానీ ఇక పిల్లలు ఏం లేరు, ఇక ఆమె అయితే రానే రాలేదు. అట్లా వచ్చి ఒక గంట సేపు చూసి పోయేటోళ్ళు అంతే. ఇక మా అత్త పొద్దంతున్నది, ఇక రాత్రి అవ్వడంతోనే ఇక నేను పోతా అన్నది మా అత్త. ఇక నాకు పేషెంట్ దగ్గర ఎవరో ఒకరు పెద్దోళ్ళు ఉండాలి కదా, ఎందుకంటే మనకు ఆపరేషన్ అయిన తర్వాత కదలరాదు కదా, అంత మత్తు మత్తు ఉంటుంది కదా ఆ రోజంతా, మొత్తం తిమ్మిర్లు వచ్చినట్టు ఉంటాయి కదా కాళ్ళు మొత్తం అంతా. నాకు పక్కకు జరుగుదామంటే కూడా స్పర్శ లేకుండా ఉండే, జరగరాక, ఎందుకంటే జరుపు ఎవరైనా జరుపుతేనే కదా మనం జరుగుతాం. కానీ ఇక నాకు స్పర్శ లేకుండా ఉండే ఆ రోజంతా. ఇక మా అత్త రాత్రి అవ్వడంతోనే ఇక నేను పోతా, రాత్రి అవుతుంది, ఇక పడుకోవడానికి జగలేదు కదా, మీరు మీకు వండుకోవడానికి జగలేదు, ఇక నేను పోతా అని చెప్పి అన్నది. ఇక నేనేం అనలే, ఎందుకంటే నాకు స్పర్శ లేదు, నేనేం మాట్లాడలేకపోతాను. చిన్న బాబుకు ఎనిమిది నెలలు, వాడు పాల కోసం బాగా ఎడతాడు. అయితే ఇక చూసి చూసి ఇక మా అత్త ఇక టైం అయితే అవుతుంది, ఇక రాత్రి పది అవుతుంది, ఇక మేము పోతామని చెప్పుడుతోనే మా ఆయన సప్పుడు చేయలేదు. ఉంటావన్నావు కదా అమ్మ, చూసుకుంటావు అన్నావు కదా అమ్మ అని చెప్పి ఏం అనలేదు. ఎందుకంటే ఆమెను పిలిపించింది కదా, అసలు మాకు పిల్లలు కాకుండా ఆపరేషన్ చేసుకోవాలనే ఆలోచన కూడా మాకు లేకుండే. ఎందుకంటే బాబు చిన్నోడు, ఎనిమిది నెలలోడేనా. అప్పుడు మాకెందుకు ఆలోచన వస్తుంది, రాలేదు. మా అత్తని పిలిపించి మరీ ఆపరేషన్ చేయించింది. చూసుకుంటా అని చెప్పి చేపించింది. కానీ చూసుకోకుండా మళ్ళీ నేను పోతా అన్నది. ఇక మా ఆయన కూడా హాస్పిటల్ ఏం అడుగుతావని చెప్పి ఏమనలే, నేను కూడా ఏమనలే. ఇంకా చూసింది చూసింది ఇక హాస్పిటల్ నుంచి అయితే వెళ్ళిపోయింది. ఇక హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయింది. తర్వాత రోజు వచ్చింది. ఇక అట్లనే ఒక రెండు రోజులు ఉన్నాం, అంత ఎక్కువ రోజులు ఉండలే, ఎందుకంటే చిన్న ఆపరేషనే కాబట్టి రెండు రోజులే ఉన్నాం. అంటే ఇవాళ ఆపరేషన్ చేస్తే ఇవాళ పొద్దున పది గంటలకు ఆపరేషన్ చేస్తే రేపు సాయంత్రం అంటే ఒక ఒకటి అంటే సాయంత్రం ఏడు ఎనిమిది గంటల వరకు డిశ్చార్జ్ చేసిర్రు. ఇక మేమైతే వెళ్ళిపోయినాం. మా బాబును ఇక పట్టుకొని ఇద్దరు బాబులను పట్టుకొని అయితే మేము హాస్పిటల్లోనే ఉండే రూమ్లో. ఇక డిశ్చార్జ్ అయ్యి మా అత్త వాళ్ళ ఇంటికి అయితే పోయినాం. ఇక ఆడికి పోయిన తర్వాత ఇంకో బాధ, నన్ను చూసుకుంటుందో లేదో, నన్ను చూసుకుంటుందో లేదో, ఇప్పుడు ఎట్లయితుందో అని చెప్పి బాధపడ్డా. అనుకున్నట్టే అట్లనే అయింది. ఇక ఇంటికైతే పోయినా, ఇద్దరు బాబులను మా ఆయనను తీసుకొని అయితే డిశ్చార్జ్ అయ్యి ఇంటికి పోయినాం. ఓ ఐదు రోజుల తర్వాత కుట్లు ఇప్పుతా అని చెప్పి చెప్పిండు. ఇక ఐదు రోజులు ఉండాలి కదా, తప్పదు కదా, ఇక ఐదు రోజులు తప్పదన్నా ఉండాల్సిందే కుట్లు ఇప్పేదాకా. కాబట్టి ఇక మా ఆయన ఏం చేసిండు, ఇప్పటికే నాకు మూడు రోజుల చుట్టి పోయింది, నేను ఐదు రోజులు అంటే కుట్లు ఇప్పిన తర్వాత నేను వస్తా, అప్పుడు వచ్చి ఉంటాలే అని చెప్పి అన్నాడు మా ఆయన. సరే అని చెప్పి ఇక మా ఆయన వెళ్ళిపోయిండు. ఇక ఐదు రోజులు నరకం అనుభవించిన నేను. ఎందుకంటే ఆ ఐదు రోజులు కుట్లు పెట్టుకొని నేను ఏం చేసిండంటే పని చేసిన, ఇంటి పని, వంట పని, పిల్లలకు అన్నం వండుడు, మా అత్త మామలకు వంట చేసుడు, రోటీలు చేసుడు, మూడు నాలుగు సార్లు వంటలు వండుడు. ఎందుకంటే ప పల్చటి కూరలు ఉండాలి, అలాగే ఫ్రై కూరలు ఉండాలి. నాకు మటన్ పెట్టేటోళ్ళు కాదు, ఎందుకంటే మటన్ పెడితే బాబు పాలు తాగితే వాసన వస్తుంది, పిల్లలు పాలల్లో వాసన వస్తుంది, వామిటింగ్ చేసుకుంటారు అని చెప్పి నాకు మటన్ చికెన్ ఏం పెట్టేటోళ్ళు కాదు, ఎగ్గు కూడా ఇచ్చేటోళ్ళు కాదు, కూరగాయలే ఆకుకూరలే గవ్వే ఇచ్చేటోళ్ళు. ఇక అయినా కూడా ఐదు రోజులు గడిచిన ఎట్లనో ఏడ్చుకుంటానో ఇక గడిపేసిన. ఇక ఐదో రోజు మా ఆయన తెచ్చిండు. ఎప్పుడు వచ్చిండు, పొద్దున నాలుగు గంటలకు ట్రైన్ ఎక్కితే, పొద్దున నాలుగు గంటల ట్రైన్ ఎక్కితే పది గంటలకు మా ఇంటికాడ దిగిండు, అంటే మా అత్తోళ్ళ ఇంటికాడ దిగిండు. దిగుడుతోనే ఇక పదిన్నరకు అట్లా మొహం ఫ్రె ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం తినేసి హాస్పిటల్కి అయితే వెళ్ళినాం. పదిన్నరకి వెళ్ళినాం. పదిన్నరకి వెళ్ళి కుట్లు అయితే చూసిండ్రు. కుట్లు చూసి కుట్లు మంచిగా ఆరిపోయినాయి అని చెప్పి కుట్లు అయితే తీసేసిండ్రు. తీసేసిన తర్వాత ఇక ఆటోలో వచ్చేటప్పుడు మా ఆయనతో అన్న, మీ అమ్మ అయితే కొంచెం ఐదు రోజుల నుంచి మంచిగా చూసుకోలేదు, ఇబ్బందిగానే చూసుకున్నది, మరి ఇప్పుడైతే కుట్లు ఇప్పినాం, కుట్లు ఇప్పించిండు కదా, ఇప్పిండు కదా డాక్టరు, మరి ఒకసారి అడుగు మీ అమ్మను, ఉండమంటారా పొమ్మంటారా, ఎందుకంటే మీ మమ్మీ నన్ను ఏం చూసుకుంటలేదు, ఎందుకు వచ్చింది అన్నట్టుగానే ఉంటుంది, అడుగు ఒక్కసారి ఏమంటుందో చూద్దామని చెప్పి నేనైతే ఒట్టిగానే అన్నా. అనుడితోనే మా ఆయన ఇంటికి పోయిన తర్వాత మాకు మా మళ్ళీ ఒంటి గంటకు బండి ఉండేది. అంటే పదిన్నరకు మా ఇంటికి వచ్చి మా ఆయన వచ్చిండు కదా, అంటే మూడు గంటలకు బండి ఉండేది, తెలంగాణ మూడు గంటలకు బండి ఉండే, ట్రైన్ బండి, అంటే మా ఊరికి పోయేది. ఇక వచ్చిన తర్వాత కుట్లు ఇప్పిన తర్వాత చూసింది, మంచిగానే అయింది అని అనుకున్నాం. ఒకసారి అడిగిండు ఇక, అమ్మ మరి ఇక కుట్లు అయితే ఇప్పిర్రు కదా, ఇక మా ఇక మా ఇంటికి పోతామే అని చెప్పి అన్నాడు. అనుడితే పోతారా బిడ్డ, ఇప్పుడే వచ్చినావు కదా అనలేదు, ఏమనలేదు. పోతారా? ఇంకా మా ఆయన వచ్చి అన్నం కూడా తినలేదు. గదే వచ్చిన తర్వాత టిఫిన్ ఉంటే ఆ ఉప్మానో ఏదో ఉంటే గది తిన్నాడు అంతే. ఇక చూసిన తర్వాత చూసి, అట్లా నా బిడ్డ పోతారా, మీ ఇష్టం మరి పోతే పోండి అని చెప్పి అన్నది. అనుడితోనే ఇక మా ఆయన కూడా నన్ను ఉంచలేదు. అంటే నాకు కుట్లిప్పింది గప్పుడే పదిన్నరకు, మేము పోయింది మూడు గంటల ట్రైన్కి, అంటే ఒకటిన్నరకు ఇంట్లోంచి బయలుదేరినాం. ఎన్ని గంటలు ఉన్నా నేను కుట్లిప్పిన తర్వాత పదిన్నర నుంచి మొదలు పెడితే ఒకటిన్నర అంటే రెండు గంటలు మూడు గంటలు మా ఇంట్లో ఉన్న అంతే. అచ్చుడితోనే ఇక ముఖం అంతా కడుక్కు కడుక్కొని అన్నం తిని ఇక బట్టలన్నీ చదురుకొని అన్నం తిని పిల్లలను తీసుకొని ఇక ట్రైన్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాం. బస్సు ఎక్కినాం. బస్సు ఎక్కిన తర్వాత ఇక మాకు ట్రైన్ ఒకటిన్నరకి ఇంట్లోంచి బయలుదేరితే మూడు గంటలకు ట్రైన్ ఉండేది. తొమ్మిది గంటలకు అట్లా తొమ్మిదిన్నరకు మా ఇంట్లో అయితే దిగటోళ్ళు. అంత పెద్ద జర్నీ. ఇక పిల్లలను పట్టుకొని ఇక లగేజ్ పట్టుకొని ఎంత కష్టంగా నేను ఇంట్లో అడుగెట్టినో ఇక రేపటి వీడియోలు చెప్తా ఉంటా మరి. నమస్తే.